Virat Kohli విజయగాథ, పట్టుదలే గెలుపు మార్గం. విజయం సాధించాలంటే ప్రతి ఒక్కరూ నన్ను గౌరవించాలి అనే ఆశ కాదు, నా కృషి చూసి వాళ్లే నన్ను గౌరవించాలి అనే నమ్మకమే నిజమైన గెలుపు. విరాట్ కోహ్లీ చిన్న వయసులోనే క్రికెట్ పట్ల మక్కువ. విరాట్ కోహ్లీ 1988 నవంబర్ 5న ఢిల్లీలో జన్మించాడు. అతనికి చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే భీషణమైన ఆసక్తి. అతని తండ్రి ప్రేమ కోహ్లీ మొదటిసారి అతని టాలెంట్ గుర్తించి ప్రొఫెషనల్ ట్రైనింగ్ కోసం వెస్ట్ ఢిల్లీ క్రికెట్ అకాడమీలో చేర్పించాడు. అతను 9 ఏళ్ల వయసులోనే అండర్ టీంలోకి ఎంపికయ్యాడు. తన కష్టపాటుతో అండర్ జట్టు కెప్టెన్గా ఎదిగాడు. తండ్రిని కోల్పోయినప్పటికీ వెనకడుగు వేయలేదు. 2006లో తండ్రి హఠాన్మరణం చెందగా విరాట్ కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత తనపై పడింది. అదే రోజు ఫస్ట్ క్లాస్ మ్యాచ్ ఉండగా కోహ్లీ తన ఆవేదనను పక్కన పెట్టి బరిలోకి దిగి 90 పరుగులు చేశాడు. ఇది అతని జీవితానికి పెద్ద మలుపుగా మారింది. నా జీవితాన్ని పూర్తిగా క్రికెట్కి అంకితం చేయాలి అని నిశ్చయించుకున్నాడు. భారత జట్టులో అడుగు రికార్డుల మోత. 2008లో అండర్ వరల్డ్ కప్ గెలిపించి అదే సంవత్సరం భారత జట్టులోకి ప్రవేశించాడు. కొద్ది కాలంలోనే తన అద్భుతమైన ఆటతీరుతో ఒక వరుస రికార్డులు సాధించాడు. ఒక్కో మ్యాచ్కు మూడింతలు కష్టపడి తన ఆటతీరును మెరుగుపరుచుకున్నాడు. కింగ్ కోహ్లీ గా మారిన క్షణం. కోహ్లీ 2013లో వన్డే కెప్టెన్, 2017లో టెస్ట్ కెప్టెన్ అయ్యాడు. 2021లో T20 captaincy నుంచి వైదొలిగినా అతని ఆటతీరు ఇంకా భీకరంగా కొనసాగింది. ఒక దశలో సఫలం కష్టమైనా తిరిగి అతని బ్యాట్ గర్జించింది. 2023 వరల్డ్ కప్లో అద్భుత ఇన్నింగ్స్ ఆడి భారత్ను ఫైనల్కి తీసుకెళ్లాడు. కోహ్లీ విజయ రహస్యం: క్రమశిక్షణ, ఫిట్నెస్, అతని శరీరతత్వం చాలామందికి స్ఫూర్తి. స్వీయ విశ్వాసం, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా తన లక్ష్యాన్ని ఎప్పుడూ మర్చిపోలేదు. మానసిక బలము, ఒత్తిడిని అదుపులో పెట్టుకుని ప్రతి సందర్భాన్ని అదునుగా మార్చుకున్నాడు. స్ఫూర్తిదాయక వాక్యాలు: నువ్వు సాధించలేవని చెప్పేవాళ్లను పట్టించుకోకు. వాళ్లే నిన్ను చూసి ఆశ్చర్యపోవాలి. తప్పులు సహజం, వాటి నుంచి నేర్చుకుని ముందుకు వెళ్లడం గెలుపు మార్గం. సారాంశం: విరాట్ కోహ్లీ మనకు నేర్పే గొప్ప పాఠం, కష్టానికి బదులుగా ఎప్పుడూ విజయం వస్తుంది. ఆశయాన్ని విడిచిపెట్టకుండా ముందుకు సాగితే ఎవరైనా విజయవంతం అవ్వచ్చు. మీరు కూడా కోహ్లీలా ఆత్మవిశ్వాసంతో కష్టపడి మీ విజయాన్ని స్వయంగా నిర్మించండి.